అండి. మాది అభయ ఆంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ రేట్స్ అండి. ఈ రోజు అన్ని కూడా నాకు తెలిసిన ఈరోజు 250 నుంచి 400 బిలోనే ఉంటాయి రేట్స్ అన్ని కూడా.
250 నుంచి 400 బిలో.
400 బిలో, 400 దాకా కూడా వెళ్తుందా, ఇంకా బిలోనే ఇస్తానో తెలియదు.
ఇంకా బిలోనే చీరలు ఉండబోతున్నాయి.
ఈ రోజంతా స్పెషల్ ఆఫర్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మనం మిక్స్డ్ కలెక్షన్ లాగా ఇస్తున్నాను. ఇవన్నీ కూడా మనం అంతకుముందు 300, 350 అలా సేల్ చేసిన ఐటమ్స్ మనం ఈ రోజున కావాలని లిమిట్ వేరియేషన్తో మనం ఫస్ట్ చూపించిన ఐటమ్ వచ్చేసరికి డోలా.
డోలాలు.
ఈ డోలాలో మనం అంతకుముందు మనం 300, 350 అలా సేల్ చేసినవి ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్ కలెక్షన్ ఉందండి.
ఓకే
అందుకోసం మనం ప్రెసెంట్ ఇస్తున్న special offer price only for 249, 249 రూపాయలు మాత్రమే.
okay, కేవలం 249 రూపాయలు.
మీకు సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోండి.
Single sari same price అండి?
Same price madam, single sari తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే.
okay,
ఈ రోజు కూడా ఇంకొక ఆఫర్ కూడా ఇస్తాను.
ఇంకొక ఆఫర్ కూడా అదే ఇందాక special special offers, special special prices అని చెప్పారు.
ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ లోపు 250 చూపిస్తాను, ఇంకా రేట్ వేరే వేరే రేట్లు కూడా చూపిస్తా కదా. స్టార్టింగ్ నుంచి లాస్ట్ లోపు any 9 saris RTC free shipping, only for one day sale అనేది మళ్ళీ మీకు తెల్లారు ఉండదు.
oh super. So 249 rupees only. And starting నుంచి.
మీరు విజిట్ చేసిన వాళ్ళకు కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది. విజిట్ చేసిన వాళ్ళు కూడా మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అన్న షిప్పింగ్ చేయమని మేము డిస్పాచ్ చేస్తాము. ఇలా చూడండి, Number of designs వస్తాయి, మిక్స్డ్ కలెక్షన్ అండి.
Okay.
ఇదిగోండి, ఏ చీర తీసుకోండి 249 రూపాయలు మాత్రమే. ఇదిగోండి,
So black and pink, yellow and red, అలానే మనకి వచ్చేసరికి
ఫ్రెష్ అండి, మళ్ళీ మిస్ప్రింట్ డ్యామేజ్ అట్లాంటి ఏం కాదు, పక్కా 630 కట్ sari with blouse, 5.5 metre చీర, 70 centimetre 80 centimetre jacket.
అది కూడా sari with blouse, 630 cutting,
ఇదిగోండి, ఎన్ని కావాలన్నా హ్యాపీగా బై చేసుకో, ఓన్లీ ఫర్ 249.
yellow red. Okay
video next ఐటెంలోకి వెళ్దాము, అది కూడా సేమ్ ప్రైస్లోనే ఇస్తాను.
ఓకే అండి.
Work blouse saris madam, special offer అండి. మొన్నటిదాకా మనం 299కి ఇచ్చాము. దీంట్లో కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే,
ఇది కూడా ఇప్పుడు మనం ఇస్తున్నాం ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు మాత్రమే.
కేవలం 249 రూపాయలు మాత్రమే.
9 తీసుకుంటే RTC free shipping.
అది కూడా ఈ కలెక్షన్లోనే కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు
Starting to ending మీకు నచ్చింది, దీంట్లో రెండు నచ్చినాయి రెండే తీసుకోండి. దీనికి ముందు దాంట్లో ఒకటి నచ్చింది ఒకటే తీసుకోండి, మీరు ఎలా అయినా తీసుకోండి.
మొత్తం కలెక్షన్లో 9 సారీస్ కనుక తీసుకుంటే మళ్ళీ మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనమాట.
Only for one day special offer sale అండి.
మన గుంటూరు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుండి
ఇవి కూడా ఓన్లీ ఫర్ 249 ఈరోజు.
రూపీస్ మాత్రమే. అలా అని మళ్ళీ మీరు ఒకటి తీసుకుంటే వేరే రేటు ఉంటుంది అనుకోవద్దండి, ఇదే రేటుకే ఇస్తాము
ఇదిగోండి, సేమ్ రేట్ అండి. మీరు ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి, 10 తీసుకోండి, మీకు ఎన్ని కావాలని తీసుకోండి, ఒకటే రేట్ 249 రూపాయలు మాత్రమే. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ మేడం. లెనిన్లు, బెనారస్ టైపు అలా 1 or 2 fancy saris ఉంటాయి. ఇలా చూడండి, ఇవి కూడా sari with blouse, sari with blouse.
శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది కండి ఏ కలెక్షన్ చూపించినా.
ఇవన్నీ అంటే మనకి చిన్న చితక ఏదన్నా misprint or weaving defect 99% రాదు, 1% ఏదన్నా రావచ్చు.
Okay,
Price only for 249.
249 rupees only అన్నమాట. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. లెనిన్స్, ఫ్యాన్సీ డిజిటల్స్ అయితే ఉంటాయి. Sari with blouse.
Sari with blouse only for 249.
So ఈరోజు స్పెషల్ వీడియో, ఈ ఒక్క రోజు కేవలం 24 గంటల ఆఫర్ వీడియో అనమాట. మిస్ చేసుకోవద్దండి. కొంచెము లో బడ్జెట్ ఉంది, ఎక్కువ స్టాక్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి టైంలో ఏంటంటే ఎక్కువ మీరు ఈ వీడియోని అయితే యూజ్ చేసుకోండి.
ఫ్యాన్సీగా కొంచెం డిఫరెంట్గా, ఎందుకంటే పెట్టుబడులకు కూడా బాగా యూజ్ అవుతాయండి. దాదాపుగా అయితే డిఫెక్ట్స్ ఏమీ రావు. సిల్క్ చీరల్లో చాలా మంది అన్న పెట్టుబడి టైం మాకు తక్కువ రేట్లో కావాలి అని అడుగుతున్నారు. మన దగ్గర తక్కువలో 180, 170 రూపాయల నుంచి కూడా దొరుకుతాయి. మీరు హ్యాపీగా కావాలని వాళ్ళు విజిట్ చేయండి. అన్న మాకు 100 చీర కావాలి, 200 కావాలి పెట్టుబడికి, హ్యాపీగా రండి ఇస్తాను.
సో వైట్ రెడ్, అలానే మనకు వచ్చరికి dark tomato red colour, cream with blue pink, అలానే white red another piece, and చిలకపచ్చ colour batik design, పట్టు జెరీ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ కలర్ బాందిని డిజైన్ అండి.
సేమ్ వచ్చినాయి నేను అట్లా ఫోల్డింగ్ వేస్తున్నాను, మిగిలిన ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అవునవునవును, జస్ట్ ప్రైస్ 249. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ వీడియో మొత్తం మీద 9 శారీస్ కనుక మీరు తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
ఇవన్నీ కూడా 249. వీడియోలో నెక్స్ట్ టైంలో వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి. కలెక్షన్ అండి
ఇందాక దాకా మనం 249 చూపించామండి. ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ పట్టు టిష్యూలు రా మ్యాంగోలు ఆల్ మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే.
299 రూపాయలు.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ అనమాట
ఇచ్చోండి పళ్ళు, brocade blouse ప్లస్ రన్నింగ్ శారీ. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఏదైనా సరే చిన్న చితక misprint or weaving defect ఏదైనా రావచ్చు.
వస్తుంది అనుకోని ఇది వీవింగ్ అయితే మళ్ళీ చేంజ్ అయింది. జస్ట్ కేవలం 299 రూపాయలు మాత్రమే అండి. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చరికి కాఫీ కలర్, మనకి మీనా బుట్ట.
ఇదిగోండి, ఇది కూడా కాఫీ కలరే కానీ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి. వరుసగా కాఫీ కలరే చూపిస్తున్నాను, అన్ని డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి చూసుకోండి.
నచ్చినప్పుడే తీసుకోండి, మళ్ళీ ఒకదాని మీద ఒకటి పడితే తీయాలంటే కష్టం.
ఇదిగోండి ఇలా
సో చాక్లెట్ కలర్ స్పెషల్ అనమాట. 4 కూడా చాక్లెట్ కలర్ మీదే వచ్చినాయి.
ఇచ్చోండి.
అయితే వీవింగ్స్ చేంజ్ అయినాయి. మంచి ఫెయిరీ వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ లెనిన్ అండి. ఇవి మనం అంతకుముందు 499 అలా సేల్ చేసిన ఇవి కూడా ఓన్లీ ఫర్ 299.
సో బాగుంది, very nice pink and orange colour combination. అలానే మనకి వచ్చరికి మంచి సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
Raw silk దీంట్లోనే మనకి 1 గ్రాములు ఉన్నాయి, టిష్యూ టైప్ ఉన్నాయి. ఇందాక ఓపెన్ పీస్ అన్ని.
అంతే డబల్ వచ్చింది కాబట్టి మీకు అలా ఫోల్డింగ్ తీయకుండా వేసాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. పిస్తా green colour and fancy shade అనమాట.
లెనిన్లో డిజిటల్స్,
చాలా మెత్తగా ఉంది.
ఆల్ ఫ్యాన్సీ హెవీ ఫ్యాబ్రిక్సే వస్తాయి.
కాటన్ వద్దనుకునే వాళ్ళకి లెనిన్ అయితే బెస్ట్ ఆప్షను. జస్ట్ 299 రూపీస్ ఓన్లీ అండి. పింక్ అండ్ లక్స్ గ్రీను, అలానే గ్రీన్ విత్ లావెండరు, లైట్ yellow కలర్కి ఇంక్ బ్లూ షేడ్ అండి. సో కలర్స్ అండ్ డిజైన్స్ అయితే మనకి చేంజ్ అవుతున్నాయి అన్నమాట.
మీకు ఏది కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో 9 శారీస్ కనుక తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ విత్ మనకు వచ్చేసరికి నిండు వంకాయ కలరు బాగుంది, చాలా డార్క్ కలరు.
పట్టు టైప్లో ఆరెంజ్ కలర్
ఇది కూడా చాలా మెత్తటి బుటాతో ఫ్యాన్సీ అనమాట. ఆఫ్ వైట్ సిల్వర్కి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, మిర్చి రెడ్.
299లో మళ్ళీ మళ్ళీ స్టాక్ దొరకదండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీరు కావాలన్న వాళ్ళు హ్యాపీగా బై చేసుకోండి.
సో మనకు వచ్చేసరికి మ్యాంగో ఎల్లో, పచ్చి మామిడికాయ కలర్ అండి. సో ఇది వచ్చేసరికి లైట్ సిమెంట్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు, బ్యూటిఫుల్, చాలా బాగుంది. పళ్ళులు, బ్లౌజులు అండ్ మనకి వచ్చేసరికి చీరలు కూడా పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయి.
పళ్ళు, బ్లౌజ్, శారీ,
పక్కా 630 ఉంటాయి. ఎవరికైనా కూడా శారీ అనేది సరిపోతుందన్నమాట. ఈ గోల్డ్ పింక్ ఎన్ని అమ్మామో అసలు మాటల్లో చెప్పలేము. కంప్లీట్ గోల్డ్ అండి.
గోల్డ్.
సో వెరీ వెరీ నైస్ అండి.
ఇది కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఒక 30 to 40 saris కావాలన్నా కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
సో ఈ గోల్డ్ కలర్ స్పెషల్ కలర్ మీకు ఒక 20 నుంచి 30 చీరలు అయితే ప్రెజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ 299. ఇన్స్టా పేజ్ కనుక ఓపెన్ చేస్తే 899, 99999 అలా చెప్తున్నారండి. ఒక 200 రీల్స్ అయితే వాచ్ చేసాము.
ఎందుకు అంటే రాత్రి నేను ఇదే ఐటమ్ని నేను చూశాను.
అవును,
మార్నింగ్ మా మేడం గారు కూడా చూసి నాకు షేర్ చేశారు, వాట్సాప్లో షేర్ చేశారు.
నేను వాట్సాప్ రీలు షేర్ చేశాను.
ఎందుకంటే పలానా ఛానల్ మనం బ్లేమ్ చేయడం అలా తప్పు చేయకూడదు కాబట్టి మేము ఛానల్ మీకు చూపించట్లేదు.
చేయకూడదు.
899. మీరు ఇన్స్టాలోకి వెళ్ళండి, ఇన్స్టాలో చూడండి.
899.
ఇన్స్టాలో 899 ఫ్రీ షిప్పింగ్ ఉంటే నాకు 300 ఇచ్చి ప్లస్ షిప్పింగ్ ఇవ్వండి.
ఇదే సారీ మీరు చూసారంటే సో మెనీ రీల్స్ అయితే వస్తాయండి. 999, 899 అలా చెప్తున్నారు. అస్సలు నిజంగా బయట
ఎందుకంటే మేము కూడా వేరే ఛానల్స్ వాచ్ చేస్తుంటామని వాచ్ చేసి మాకు ఐడియా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను.
సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ బయట మీరు ఒకసారి కొనుక్కున్నాము అనుకునే డబ్బులకి మన దగ్గర ఒక 3 చీరలు అనేది పక్కా వస్తాయి అన్నమాట.
3 చీరలు వస్తాయండి.
సో రియల్లీ రియల్లీ నైస్ అండి. And nice price and special offers. మీకు 9 సారీస్ ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. అది కూడా ఈ 249లోనే తీసుకుంటే ఇస్తాము, 299లో తీసుకుంటే ఇస్తామని లేదు.
అలా ఏం లేదండి. ఈరోజు వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన ఏదైనా తీసుకోండి.
ఏ ప్రైజులో ఏ కలెక్షన్లో మీరు 9 తీసుకున్నా కూడా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది వర్తిస్తుందన్నమాట. షాప్ నెంబర్ 9 ఏ బ్లాకు వైష్ణవ్.
ఈ ఎల్లో కలర్ కూడా మీకు బల్క్ కావాలన్నా కూడా దొరుకుతుంది.
అసలు మైండ్ బ్లాక్, అసలు మైండ్ బ్లాక్. ఈ చీర కూడా అందులో చూసామండి. బాబోయ్, బయట దారుణాలు కానీ అవన్నీ చూస్తే అసలు మైండ్ పోతుంది. ఆ రేట్లు ఎవరికి నచ్చిన రేట్లు వాళ్ళు చెప్పేస్తున్నారు.
ఇది మీరు కనుక ఒకసారి చెక్ చేసి 899 ఉన్నోళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టండి.
అవును.
లేదా అన్న ఇది మీరు చెప్తుంది అబద్ధం అన్నా, ఎందుకంటే మేము చూడలేదు, మీరు చెప్పేది అబద్ధం అంటారా? నా వాట్సాప్ మీరు హాయ్ అని పెట్టండి, ఆ లింక్ మీకు షేర్ చేస్తా, మీకు లింక్ మీకు షేర్ చేస్తాం.
నాకు కూడా ఇదే థాట్ వచ్చింది. నా వాట్సాప్ కూడా హాయ్ పెట్టండి, నేను కూడా షేర్ చేస్తాను మీకు. ఓకే, నేను కూడా రెడీ అండి, మేము కూడా షేర్ చేస్తాము. ఎందుకంటే రియల్లీ మేము మా కళ్ళతో చూసాము.
మనం యూట్యూబ్లో కొన్ని వందల మంది వేల మంది చూస్తారు కాబట్టి అక్కడ మనం చెప్పకూడదు. అందుకని వాళ్ళ పేజ్కి మేము నేమ్ రివీల్ చేయట్లేదు.
ఓకే,
మీరు 899 చూసింది మీరు కనుక చూడకపోతే మీకు అన్న మాకు కనపడలేదు అంటారా, మాకే కాల్ చేయండి, మేమే వాళ్ళ లింక్ షేర్ చేస్తాం, మీరు చూసుకోండి, తర్వాత మా దగ్గర కొనండి.
అంతే. బయట ఇలా జరుగుతుందన్నమాట. తెలియని వాళ్ళు అండ్ ఇంకా తెలుసుకోలేని వాళ్ళు ఇలా మోసపోతున్నారు. అండ్ అదైతే కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. And trustable channel and trustable షాపుల దగ్గర నుంచి, ముఖ్యంగా అభయ ఆంజనేయ నుంచి చాలా వీడియోస్ అయితే మీకు నేను రిలీజ్ చేశాను. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు, అన్బిలీవబుల్ అండి.
ఒకటండి, మనం ఇంత తగ్గించి ఇవ్వగలుగుతున్నామంటే మనం కొనే క్వాంటిటీ అండి, బల్క్ పర్చేజ్ వలన కాబట్టే మనం ఇంత తగ్గించిస్తున్నాము.
అండ్ మీరు వేసుకునే లో మార్జిన్ కూడా అండి, రెండు మీకు అన్ని.
అన్నీ కలుస్తాయి మేడం. ఇదిగోండి ఇలా
షాప్ నెంబర్ 9 ఏ బ్లాకు, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ నేను బ్యాక్ టర్న్ చేయట్లేదు కానీ వెనకంతా కూడా కస్టమర్స్తో అయితే నిండిపోయిందండి. So any time shop నిండా కస్టమర్స్ అయితే ఉంటుంటారు, ట్రస్టబుల్ కస్టమర్స్ అయితే ఉంటూ ఉంటారండి. అండ్ వన్స్ విజిట్ చేసే వాళ్ళు కాదు, రిపీటెడ్ విజిట్ చేసే కస్టమర్స్ ఎక్కువైతే ఉంటారనమాట. So beautiful onion pink shade, gold colour combination, అలానే మనకి వచ్చరికి లైట్ పిస్తా గ్రీన్ కలర్. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలా అని కాదు, మీరు నించున్నారని.
డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా ఎప్పటికప్పుడు డిఫరెంట్గానే ఉంటాయి.
పాపం వీరు నించున్నారని. సీ బ్లూ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, వెరీ వెరీ నైస్ అండి. మంచి lemon yellow colour, gold colour ఒక 30 పీసెస్ ఉన్నాయి. అండ్ మనకు వస్తే కలర్ లెమన్ ఎల్లో కూడా
ఈ ఎల్లో కావాలన్నా మీకు 50 to 60 pieces ఉన్నాయండి. ఇది కావాలన్నా కూడా ఒక 50 కావాలన్నా ఉన్నాయి. ఇవైతే ఒక 30 పీసెస్ కావాలన్నా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
30 పీసెస్. ఎందుకంటే చాలామంది ఒకటే కలర్ కట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి అలా మీకు అరేంజ్ చేయగలుగుతాం. లెమన్ ఎల్లో మాత్రం కొంచెం బుట్టాలు చేంజ్ అవుతుంటాయి కదండి, ఈ లెమన్ ఎల్లోలో బుట్టాలు చేంజ్ అవుతుంటాయి.
ఈ ఎల్లోకి బుటా చేంజ్ అవుతుంది మేడం,
కానీ యాజ్ it is ఈ గోల్డ్ కానీ ఈ లెమన్ ఎల్లోకి ఎల్లో బార్డర్ కానీ సేమ్ వస్తుంది.
సేమ్ వచ్చేస్తాయి. అదైతే ఏం ఉండవు.
నీతా అంబానీ చీర సేమ్ వస్తుంది అనమాట. So beautiful beautiful saris, just 299 రూపాయలు ఓన్లీ. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ మనము 249లో 2 కలెక్షన్ షేర్ చేసాము, తర్వాత 299లో కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. సో మీకు ప్రైజెస్ అనేది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ స్పెషల్ ఆఫర్స్ కూడా మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇది గ్రీన్.
ఇదిగోండి ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా లెమన్ ఎల్లో దొరుకుతాయి.
సో లెమన్ ఎల్లోలు స్మాల్ బుటా చేంజ్ అయితే అవుతుంది.
Only for 299.
వీడియో ఈరోజు చిన్న వీడియో అనుకోకండి, ఐటమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏదైనా సరే 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. హ్యాపీగా సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఇవే కాదని మీ డైలీ వేర్స్లో, ఎందుకంటే రంజాన్ దగ్గరలో ఉంది, రంజాన్కి పెట్టుబడి చీరలు కావాలన్నా కూడా 170, 180 రూపాయల నుంచి sari with blouse fresh set వైజ్లు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
అవును.
హ్యాపీగా విజిట్ చేయాలనుకున్నా విజిట్ చేయండి. లేదు ఒక బండిల్ చూపిద్దాం మేడం, చూపిద్దాం అంటే అప్పటి నుంచి రెండో బండిల్ తీయండి, పక్కది దాని కిందది ఇదా అండి, దాని కిందది
అది రా ఒకసారి.
సో ఇదంతా కూడా డైలీ వేర్ కలెక్షన్.
ఇట్లా చూపించండి. ఇదిగోండి ఈ ఐటమ్ వచ్చేసరికి only for 180 rupees.
కాటన్ కూడా ఫుల్ ఉందన్నమాట. 180 rupees.
180 rupees అంటే సింగిల్ శారీ ఉండదు, సెట్కి 8 రంగులు వస్తే సెట్ టు సెట్టే తీసుకోవాలి. మీరు సింగిల్ తీసుకుంటే ప్రైస్ వేరుంటుంది. ఇలా మీకు డైలీ వేస్లో 180, 190, 200, 170, 165 నుంచి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు నియర్ బై అయితే హ్యాపీగా విజిట్ చేయండి. లేదు మీకు ఆన్లైన్ కావాలన్నా కూడా నేను పిక్స్ షేర్ చేస్తాను. హ్యాపీగా మీరు అలా డైలీ వేర్స్ కావాలన్నా కూడా బై చేసుకోండి. కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you, thank you so much అండి.